Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. మనము బూరెలు చేసుకోవడానికి ముందు రోజు పిండి అనేది మనము రైస్ నానబెట్టుకోవాలండి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. పావు కప్పు మినపప్పు వేసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి రైస్కు నిండుగా వాటర్ పోసుకొని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న రైస్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పిండిని పక్కకు తీసేసుకుందాము. మనకు పిండి చప్పదనం లేకుండా ఉండడానికి నేను 1 టీ స్పూన్ వరకు చక్కెర వేసుకొని కలుపుకుంటున్నాను అండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి అంతా బాగా కలిపేసుకోండి. మనము ఫింగర్తో చెక్ చేసుకుంటే ఫింగర్కి పిండి కోటింగ్ ఎంత అంటుకుంటుందో పూర్ణంకి కూడా అదే కోటింగ్ స్ట్రక్చర్ ఉంటుందండి. మరో గిన్నెలో ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలండి. అరగంట తర్వాత మనము స్టవ్ మీద పెట్టేసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోండి. మనకి మెత్తగా ఉడికిపోయింది కదా, దీన్ని స్ట్రైన్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పూర్ణం పేస్ట్ని పక్కా తీసేసుకుందాము. నేను ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం తురిమి తీసుకుంటున్నానండి. Half tea spoon tea glass water పోసుకోండి. ఇప్పుడు మనము కరిగించుకోవాలండి బెల్లాన్ని, పాకం రానవసరం లేదు, ఇలా కరిగితే సరిపోతుంది. దీన్ని మనము స్ట్రెయిన్ చేసేసుకుందాము. నలకలు ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని మనము ముందుగా గ్రైండ్ చేసుకున్న పూర్ణాన్ని కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలండి. అలాగే 1 టీ స్పూను నెయ్యి కూడా వేసుకోండి. వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ గట్టిపడే వరకు ఉడికించుకోవాలండి. ఇలా మనకి దగ్గర పడింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి బాండికి వెడల్పుగా అనేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఇలా చల్లారిపోయిన పూర్ణాన్ని మనం చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకోండి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజులో చేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు పిండి బ్యాటర్ అండ్ పూర్ణాలు రెడీగా ఉన్నాయి కదా. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోండి. పూర్ణాన్ని బ్యాటర్లో వేసి ఇలా స్పూన్తో వేసుకోవచ్చు. చేతితో వేసే మాట అయితే కింద 2 ఫింగర్స్ సహాయంతో వేసుకోండి. వేసిన వెంటనే తిప్పకుండా మంట మీడియంలో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు కాల్చుకొని తిప్పుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోండి. ఫోన్ ప్రాబ్లం వల్ల సరిగ్గా చూపించలేకపోయానండి, మరోసారి చక్కగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.